అందరికీ నమస్కారం. మేము ఈరోజు చేయబోయే రీల్ వచ్చేసి గజ హెచ్టిపి విత్ ఇంజన్ అండి. ఇది స్పెషల్ ఏంటంటే మామూలుగా ఇంతకుముందు వచ్చే మిషన్స్ అనేది బెల్ట్ మోడల్ అండి. ఇది గేర్ డ్రైవ్, ఇది అప్డేట్ వర్షన్ అండి. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇంజన్, ఇది హెచ్టిపి. మిడిల్లో మనకు వచ్చేసి గేర్ బాక్స్ సిస్టమ్ అనేది వస్తుంది. ఇంతకు ముందు ఇక్కడ గేర్ బాక్స్ లేకుండా మనకి ఒక బెల్ట్ అనేది వస్తుంది అండి. ఆ బెల్ట్ అనేది చాలా మంది చెప్తూ ఉన్నారు మనకి, అది ఒక వన్ అవర్ టూ అవర్స్ నడవగానే హీట్ అయిపోతుంది, అవి ఒక దాని పక్క ఒక బెల్ట్ ఉండడం వల్ల రాసుకొని కట్ అయిపోతున్నాయి అని చెప్పేసి. సో అలా జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఇప్పుడు అప్డేట్ వర్షన్ తీసుకొచ్చారు మనకి. ఇది గేర్ బాక్స్ తో వస్తుంది మనకి. ఇది మనకి అవుట్పుట్ వచ్చేసి త్రీ అవుట్పుట్స్ అనేవి ఉన్నాయండి దీనికి. ఈ అవుట్పుట్స్ ఏంటంటే మనకి వన్ టూ త్రీ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క దానికి టూ టూ హండ్రెడ్ మీటర్ చొప్పున మనకి పైప్ అనేది పెట్టుకోవడానికి ఆప్షన్ ఉందండి. ఒకేసారి ఒకే దగ్గర మనం పెట్టుకుంటే కనుక ఆరు వందల మీటర్లు అనేది స్ప్రే జరగ చేయడం జరుగుతుంది. ఒక దగ్గర మనం మిషన్ కనుక పెట్టామనుకోండి, ఒక దగ్గర నుంచి రెండు ఎకరాలు ఒకేసారి మనం స్ప్రే చేసుకోవడానికి వీలుగా ఉందండి. డ్రమ్లో కలిపేసుకొని దానిలో పెట్టేసుకుంటే అవుట్పుట్ అనేది మనకి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ అండి. రెండు వందలు రెండు వందలు రెండు వందలు చొప్పున వెళ్ళిపోతుంది మనకి. దీనికి ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి మనకి త్రీ అండ్ హాఫ్ లీటర్స్ వస్తుంది. సో మనం ఒక్కసారి కనుక ట్యాంక్ ఫుల్ చేస్తే మూడు నుంచి నాలుగు గంటల వరకు స్ప్రే అనేది చేసుకోవచ్చు నాన్ స్టాప్ గా. దీని స్ప్రే కనుక చూసుకుంటే మనకి పర్ అవర్ మనకి అవుట్పుట్ వచ్చేసి ఫోర్ డ్రమ్స్ అనేది ఖాళీ అవుతుందండి. పర్ మినిట్ వచ్చేసి మనకి ఇది six sixteen to twenty litre spray అనేది బయట చేస్తుందండి పర్ మినిట్. సో మీకు ఒకవేళ కావాల్సిన కింద మేమైతే నంబర్ అయితే ఇస్తున్నాము, మా డిస్క్రిప్షన్లో మా లింక్ కూడా ఉందండి, చూసి మా వీడియోస్ అప్డేట్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, దాంట్లో చూడగలరు. మా అడ్రస్ వచ్చేసి కామారెడ్డి సిరిసిల్ల రోడ్, opposite Nayara petrol pump. కావాల్సిన వారు కింద నంబర్ అయితే ఇస్తున్నాం, కాల్ చేయగలరు. ధన్యవాదాలు.